హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ములంకాయలతోటి గుడ్లు పులుసు ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఈజీ ప్రాసెస్ అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను ముందు. సో 2 కాకుండా ఒక 4 అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు కాబట్టి. సో ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గుడ్లు మనం ఇందులో వేపుకుందామండి. మనం ఎన్ని గుడ్లు కావాలనుకుంటున్నామో అన్ని గుడ్లు మనం ఒలిచేసుకొని, ఉడకబెట్టుకొని ఒలిచేసుకొని వేపేసుకుందాం. మూత పెట్టుకొని వేపుకోండి, ఎందుకంటే ఇవి తూలుతాయి కాబట్టి. సో బాగా వేగాక పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయించుకుందామండి. తర్వాత కాసేపటికి ఒక మూడు వరకు ములంకాయలు మనం ఫ్రై చేసుకుందాం వేసుకొని. ఆ ములంకాయలు ఫ్రై అయ్యాక కొంచెమైనా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ములంకాయలు ఉడుకుతాయి కాబట్టి మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. సో చూసారా, బాగా ఉడికాయి. సో ఇప్పుడు ఈ మధ్యలో మనం టొమాటో ముక్కలు అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఒక్క 2 టమాటా ముక్కలు అయితే సరిపోతుందండి, కట్ చేసుకొని పెట్టుకుందాం. సో ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా కారం ఒక 2 టేబుల్ స్పూన్లు, అలాగే ఉప్పు మీకు టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మూత అయితే పెట్టకూడదండి, ఎందుకంటే కారం స్మెల్ అంత తొందరగా కూరకి పట్టుకుంటుంది కదా, సో పోదనమాట. సో మూత పెట్టకుండానే మీరు కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా కానీ వంట దగ్గర లేకుండా మాడిపోతుంది. సో ఈ కూరను అలాగే ఉంచి ఇప్పుడు దీంట్లో నేను నానబెట్టి ఉంచుకున్న ఒక చింతపండు జ్యూస్ని అయితే నేను వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా చింతపండు జ్యూస్తోనైనా చేసుకోవచ్చండి, కానీ నేను కొంచెం చింతపండు జ్యూస్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం ఇందులో నేను వాటర్ కూడా యాడ్ చేస్తానండి. వాటర్ యాడ్ చేసే ముందు గుడ్లు యాడ్ చేసేసుకుంటున్నాను. సో గుడ్లు యాడ్ చేసేసుకొని సో ఇప్పుడు మనం బాగా కలుపుకుందామండి. ఆ కొంచెం జ్యూస్ తోటే మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు చెప్పాను కదా, మీకు కంప్లీట్గా చింతపండు జ్యూస్తో కూడా మీరు చేసేసుకోవచ్చు. సో మూత పెట్టుకొని ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు మీరు హై నుంచి మీడియం ఫ్లేమ్ వరకు మీరు ఉడికించుకోవచ్చు అండి. సో చూసారు కదా, కొంచెం దగ్గర పడాలి, ఇంకా దగ్గర పడితే కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇందులో నేను ఎలాంటి మసాలాలు వాడలేదండి. సో మీకు ఏమైనా కావాలంటే ఇప్పుడు గరం మసాలా ఈ స్టేజ్లో మీరు వేసుకోవచ్చు. సో నేనైతే నాకు ఇష్టం ఉండదు గరం మసాలా లాంటివి, ఒరిజినల్గా ఈ ఫ్లేవరే బాగుంటుంది. కొత్తిమీరతో అయితే మీరు గార్నిష్ చేసేసుకోండి. ఇంకా ఏం లేదండి, సింపుల్ రెసిపీ అండి. కాకపోతే ఈ ములంకాయలు అనేవి మీకు ఫ్రెష్గా అయితేనే మీకు ఈ కూర అనేది టేస్టీ బాగుంటుంది. వాడిపోయినవి అయితే అస్సలు బాగోవండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.